ఇప్పుడు భర్తృహరి శ్లోకాలు మూడోది. యదా కించిజ్ఞోహం
యదా కించిజ్ఞోహం యదా కించిజ్ఞోహం
ద్విప ఇవ మదాంతః సమభవం
ద్విప ఇవ మదాంత సమభవం ద్విప ఇవ మదాంత సమభవం
తదా సర్వజ్ఞోస్మి
తదా సర్వజ్ఞోస్మి తదా సర్వజ్ఞోస్మి
త్యభవదవలిప్తం మమ మనః
త్యభవదవలిప్తం మమ మనః త్యభవదవలిప్తం మమ మనః.
యదా కించిత్ కించిత్
యదా కించిత్ కించిత్ యదా కించిత్ కించిత్
బుధజన సకాశాదవగతం
బుధజన సకాశాదవగతం బుధజన సకాశాదవగతం
తదా మూర్ఖోస్మీతి
తదా మూర్ఖోస్మీతి తదా మూర్ఖోస్మీతి
జ్వర ఇవ మదో మే వ్యపగతః
జ్వర ఇవ మదో మే వ్యపగతః జ్వర ఇవ మదో మే వ్యపగతః.
ఇది శార్దూల విక్రీడితం ఛందస్సు. మస జస తతగా అనే గణాలు ఉంటాయి. యదా కించిజ్ఞోహం ద్విపైవ మదాంతః సమభవం తదా సర్వజ్ఞోస్మీత్యభవదవలిప్తం మమ మనః. యదా కించిత్ కించిత్ బుధజన సకాశాదవగతం తదా మూర్ఖోస్మీతి జ్వరైవ మదో మే వ్యపగతః. ఈ శార్దూల ఛందస్సు ఈ శైలిలో చదవాలి. యదా
యదా ప్రథమం కించిజ్ఞః ద్వితీయం అహం తృతీయం ద్విపః చతుర్థం ఇవ పంచమం మదాంతః షష్టం
కించిజ్ఞః అహం ద్విపః ఇవ మదాంతః సమభవః సమభవం
సవం సమభవః సమభవం సప్తమం తదా అష్టమం సర్వజ్ఞః నవమం అస్మి దశమం ఇతి ఏకాదశం అభవత్ ద్వాదశం అవలిప్తం త్రయోదశం మమ చతుర్దశం మనః పంచ పంచదశం యదా షష్టం షోడశం కించిత్ సప్తదశం కించిత్ అష్టాదశం బుధజన సకాశాత్ ఏకోనవింశతి అవగతం వింశతిః తదా ఏకవింశతిః మూర్ఖః ద్వావింశతిః అస్మి
తదా సర్వజ్ఞః అస్మి ఇతి అభవత్ అవలిప్తం మమ మనః యదా షోడశం కించిత్ సప్తదశం కించిత్ అష్టాదశం బుధజన సకాశాత్ ఏకోనవింశతిః అవగతం వింశతిః తదా ఏకవింశతిః మూర్ఖః ద్వావింశతిః అస్మి త్రయోవింశతిః ఇతి చతుర్వింశతిః జ్వరః పంచవింశతిః ఇవ షడ్వింశతిః మదః సప్తవింశతిః మే అష్టావింశతిః వ్యపగతః ఏకోన త్రింశత్.
త్రయోవింశతిః ఇతి చతుర్వింశతిః జ్వరః పంచవింశతిః ఇవ షడ్వింశతిః మదః సప్తవింశతిః మే అష్టావింశతిః వ్యపగతః ఏకోనత్రింశత్ ఏకోనత్రింశత్ పది అయం శ్లోకః.
ఇన్ని పదాలు
ముప్పై పదాలు ఉంటాయి.
ఇన్ని పదాలు ఇంతవరకు మనకి రాలా. ఇరవై తొమ్మిది పదాలు, ఇరవై తొమ్మిది అమ్మా.
ఇప్పుడు రా ఏంటండి? అదే
ఇరవై తొమ్మిది,
ఇరవై ఏకోన ఏకోన త్రింశత్, త్రింశత్ అంటే ముప్పై, ఏకావన త్రింశత్ అంటే ఒకటి తక్కువ
అందుకే ఇప్పుడు దాకా రాలా.
ఒకటి తక్కువ ముప్పై, ఇరవై తొమ్మిది.
ముప్పై, ఇరవై తొమ్మిది శ్లోకాలు. మనం మానవుడి ప్రవృత్తి ఎలా ఉంటుందో మానవ స్వభావం అద్భుతంగా వర్ణించాడమ్మా మహానుభావుడు Bhartruhari. యదా కించిజ్ఞోహం, యదా ఎప్పుడైతే అహం నేను, అహం అంటే నేను, యదా ఎప్పుడైతే అహం నేను కించిజ్ఞ కొంచెం మాత్రమే తెలుసుకుని ఉన్నానో అప్పుడు ఎలా ఉందంటే ద్విపహ ఇవ ఏనుగులాగా మదాంధ సమభవన్, మదించిన మా మదంతో గుడ్డివాడు అయిపోయాను. నాకు తెలిసింది కొంచెమే, కానీ అన్నీ తెలిసిన ఒక భావన వచ్చేసింది. దాంతో గర్వం అనే గుడ్డిదనం వచ్చేసింది, పైగా ఏనుగులాగా. తదా అప్పుడు ఏమనుకున్నాడు వాడు? సర్వజ్ఞ అస్మి, అన్నీ తెలిసిన వాడిని, ఇతి అని మమ మనః నా మనస్సు అవలిప్తం మనః అజ్ఞానంతో ఆవరించబడింది. కొంచెమే నాకు తెలిసినప్పుడు అన్నీ నాకు తెలిసిన భావన ఎప్పుడైతే ఏర్పడిందో విచ్చలవిడిగా ప్రవర్తించాను, అజ్ఞానం ఆవరించేసింది. తర్వాత ఏమైంది? యదా ఎప్పుడైతే కించిత్ కించిత్ కొంచెం కొంచెం బుధజన సకాశాత్ పండితుల స్నేహం వల్ల అవగతం తెలిసిందో కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాడు. తదా అప్పుడు మూర్ఖ అస్మి నేను మూర్ఖుణ్ణి ఇది అని జ్వర ఇవ జ్వరం ఎవడైతే ఎలా అయితే వచ్చిపోతుందో మే నా యొక్క మదహ గర్వము వ్యాపకత తొలగిపోయింది. ఎప్పుడైనా శరీరానికి జ్వరం వస్తుందమ్మా, ఎప్పుడు ఉండదు కదా, కాసేపే. అలాగే వీడికి కూడా
జ్వరం
అజ్ఞానం అనే జ్వరం, గర్వం అనే జ్వరం తొలగిపోయింది. చూడండి, నాకు కొంచెము జ్ఞానం మాత్రమే ఉన్న రోజుల్లో ఏనుగులాగా మదాంధుండై ఉండేవాడిని. నేను సర్వజ్ఞుండి అనే ఆ రోజుల్లో మనస్సు గర్వంతో ఆవరించబడింది. ఎప్పుడైతే పండితుల వల్ల కొంచెం కొంచెం విషయ జ్ఞానం తెలిసిందో అప్పుడు నేను మూర్ఖుణ్ణి అనే విషయం తెలుసుకున్నాను. నా గర్వం జ్వరంలాగా
జ్వరంలాగా తగ్గిపోయింది.
అని
ఎంత అద్భుతమైన భావం. యదా కించిజ్ఞోహం
యదా కించిద్యోహం ద్విపైవ
ద్వీపైవ మదాంధ సమభవం
మదాంధ సమభవం మద
తదా సర్వజ్ఞోస్మీతి
తదా సర్వజ్ఞోస్మీతి అభవదవలిప్తం మమ మనః
అభవదవలిప్తం మమ మనః యదా కించిత్ కించిత్
యదా కించిత్ కించిత్
బుధజన సకాశాదవగతం
బుధజన సకాశాదవగతం తదా మూర్ఖోస్మీతి
తదా మూర్ఖోస్మీతి కిం జ్వర ఇవ మదో మే వ్యపగతః.
జ్వరైవ మదో మే వ్యపగతః.
ఈ శ్లోకం ఎప్పుడూ అనుకుంటూ ఉండాలమ్మా. అనుకుంటే గర్వం అనేది మనకు రాదు. అంత అద్భుతమైన శ్లోకం.
భావం చదువుతానండి.
రెండో శ్లోకం ఉంటున్న సమయం. శిరశ్శార్వం స్వర్గాత్
శిరః సర్వం స్వర్గాత్ శిరః సర్వం స్వర్గాత్
శార్వం స్వర్గాత్ శిరం శార్వం స్వర్గాత్
పశుపతి రథస్థ క్షితిభరం పశుపతి
పశుపతి
పశుపతి శిర
శిరస్థ పశుపతి
శిరస్థితిధరం
శిరస్థః క్షితిధరం పశుపతి శిరస్థః క్షితిధరం
శిరస్థ క్షితిధరం
శిరస్థిధరం
పస్
శిరశ్శార్వం స్వర్గాత్
శిరః సర్వం స్వర్గాత్ పశుపతి
శార్వం స్వర్గాత్ పశుపతి శిరస్థం
శిరస్థ క్షితిధరం మహీధ్రాదుత్తుంగాత్
శిరస్థ క్షితిధరం మహీంద్రాదుత్తు
మహేంద్రాదుత్కాదాత్
ఉత్తుంగాత్
దుత్తుంగాత్
కలిపితే మహీధ్రాదుత్తుంగాత్
మహీధ్రాదుత్తుంగాత్
అవనిమవనేశ్చాపి జలధిం
అవనిమవనేచ్చాపి జలధిం అవని మన మనని మననేచ్చాపి జలధిం
అవనేశ్చాపి అవనిమవనేశ్చాపి జలధిం
అవనిమవనేచ్చాపి జలధిం
అధో గంగాసేయం
అధో గంగాసేయం అధో గంగాసేయం
పదముపగతాస్తోకమథవా
పదముపగతాస్తోకమధవా పదముపగతాస్తోకమధవా
వివేకభ్రష్టానాం.
వివేకభ్రష్టానాం వివేకభ్రష్టానాం
అది బ్రా ఒత్తు ఒత్తు పలకాలి, దానికి ఛందస్సు పోతుంది.
వివే వివేకభ్రష్టానాం వివేకభ్రష్టానాం
వివేకభ్రష్టానాం భవతి వినిపాత శతముఖః.
భవతి వినిపాతః శతముఖః భవతి వినిపాతః శతముఖః.
ఇక్కడ సహజంగా ఉన్నటువంటి ఒక సన్నివేశాన్ని అది సుభాషితంగా అద్భుతంగా చెప్పారు. శిరః ప్రథమం
శిరః ప్రథమం
శిరః ప్రథమం శార్వం
శార్వం
శార్వం ద్వితీయం
ద్వితీయం
స్వర్గాత్
స్వర్గాత్ తృతీయం
స్వర్గాత్ తృతీయం
పశుపతి శిరస్థః
పశుపతి శిరస్థః చతుర్థం
పశుపతి శిరస్థః చతుర్థం క్షితిధరం
క్షితిధరం
క్షితిధరం పంచమం
పంచమం
మహీధ్రాత్
మహేంద్ర
మహీధ్రాత్ షష్టం ఉత్తుంగాత్
ఉత్తుంగాత్
చతుర్థాత్ సప్తమం
సప్తమం అవనిం
అవనిం అష్టమం
అవని అష్టమం
అష్టమం
అవనేః
అవనాత్ నవమం
అవనే నవమం చ
చ
చ దశమం
దశమం అపి ఏకాదశం
అపి జలధిం
చ ద్వాదశం
జలధిం ద్వాదశం అధః
అధః త్రయోదశం
అధః చతుర్దశం
చతుర్ద త్రయోదశం గంగా చతుర్దశం సా పంచదశం యం షోడశం పదం సప్తదశం
గంగా సా ఇయం పదం ఉపగత అష్టాదశం స్తోకం
ఉపగత అష్టాదశం స్తోకం ఏకోనవింశతి
అథవా వింశతిః వివేకభ్రష్టానాం ఏకవింశతిః భవతి ద్వావింశతిః వినిపాతః త్రయోవింశతిః శతముఖః చతుర్వింశతిః.
అథవా వింశతిః వివేకభ్రష్టానాం ఏకవింశతిః భవతి ద్వావింశతిః వినిపాతః త్రయోవింశతిః శతముఖః చతుర్వింశతిః. చతుర్వింశతి పది అయం శ్లోకః. ఇరవై నాలుగు పదాలు ఉన్నాయి.
గంగానది, గంగాదేవి పరమేశ్వరుని శిరస్సుపై పడింది. ఆ తర్వాత భూమి మీదకి వచ్చింది, తర్వాత హిమగిరికి వచ్చింది, ఆ తర్వాత హిమగిరి నుంచి భూతలం మీద పడింది, సముద్రంలో పడింది, ఆ తర్వాత పాతాళానికి వెళ్ళింది. అంతకంటే ఇంకా ఏమీ లేదుగా, అక్కడ ఆగిపోయింది. అంటే పొరపాటునైనా కూడా ఒక్క అడుగు జారితే కిందకి వెళ్ళిపోవడమే. అద్భుతమైన సుభాషితం. ఇక్కడ గంగా అనేది కర్త, మూడో పాదంలో ఉంది. గంగా, గంగానది శార్వంశరః స్వర్గాత్, అక్కడి నుంచి మొదలు స్వర్గాత్ స్వర్గం నుంచి శార్వంశరః, శార్వం అంటే శివుడు, శివుడి యొక్క శిరస్సును చేరింది. పశుపతి శిరస్థ, శివుడి శిరస్సును చేసింది క్షితిధరం హిమగిరికి వచ్చింది. మహీధ్రాత్ ఆ హిమగిరి నుంచి ఉత్తుంగాత్ అవనిం, ఉత్తుంగాత్ మహీధ్రాత్ ఉన్నతమైన ఆ హిమగిరి నుంచి అవనిం భూమండలానికి వచ్చింది. అవనేశ్చాపి భూమండలం నుంచి కూడా జలధిం సముద్రంలో చేరింది. అధహ చివరికి ఏమైంది? సా ఇయం గంగా, ఆ గంగానది స్తోకం నెమ్మదిగా అధఃపదం ఉపగత కింద లోకానికి కూడా వెళ్ళిపోయింది. దీనివల్ల ఏమైంది మనకు నెత్తి నీతి, చివరి వాక్యం నీతి. వివేక భ్రష్టానాం వినిపాత శతముఖ భవతి. తెలివి తక్కువ వాళ్లకు పతనం అనేది అనేక విధాలుగా జరుగుతుంది. గంగానది స్వర్గం నుంచి శివుడి శిరస్సుకు, శివుడి శిరస్సు నుంచి
పర్వతానికి,
హిమగిరికి అంటే హిమాలయ పర్వతానికి, అక్కడి నుంచి భూమండలానికి, అక్కడి నుంచి సముద్రానికి, ఇలా తర్వాత రసాతలానికి క్రమక్రమంగా క్రింది స్థానానికి వెళ్ళి అంటే తర్వాత రసాతలానికి చేరింది.
భూమండలానికి, సముద్రానికి.
దీనివల్ల ఏమిటి మన సందేశం అంటే వివేకం నశించిన వాళ్ళు అనేక విధములుగా దిగజారిపోతూ ఉంటారు. శిరస్యార్వం స్వర్గాత్
శిరసార్గం స్వర్గాత్
పశుపతి శిరస్తక్షితిధరం
పశుపతి శిరస్తి క్షితిధరం
మహీధ్రాదుత్తుంగాత్
మహీధ్ర మహీధ్రాదుత్తుగాత్
అవనిమవనేశ్చాపి జలధిం
అవనిమవనేచాపి జలధిం
అధో గంగాసేయం
అధో గంగాసేయం
పదముపగతాస్తోకమథవా
పదముపగతాస్తోకమధవా
వివేకభ్రష్టానాం
వివేకభ్రష్టానాం
భవతి వినిపాతశతముఖః.
భవతి వినిపాత.